Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీలో రెండు పిహెచ్సిలను ప్రారంభోత్సవం చేశారు ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh. మున్సిపాలిటీలోని 6, 7 వార్డుల్లోని ఒక అర్బన్ పిహెచ్సిని ప్రారంభోత్సవం చేశారు. ఇప్పటికే ఈ పిహెచ్సికి సంబంధించి డాక్టరు, సిబ్బంది అంతా కూడా అందుబాటులో ఉన్నారు. గత కొంతకాలంగా వీరందరూ సేవలు అందిస్తున్నారు. ఈరోజు శాశ్వత భవనం అందుబాటులోకి వచ్చింది. దీంతో ఆ ప్రాంత ప్రజలకు మరింత వైద్య సేవలు చేరువయ్యాయని ఆయన ఆనందాన్ని వ్యక్తం చేశారు. అదేవిధంగా బలిఘట్టానికి సంబంధించి ఎస్సీ కాలనీలో అర్బన్ పిహెచ్సిని ప్రారంభోత్సవం చేశారు ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh. ఇక్కడ కూడా ఆ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకందరికీ కూడా మరింత చేరువగా వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయని, ఇంకా ఎక్కువైతే నర్సీపట్నం ఏరియా ఆసుపత్రి అందుబాటులో ఉంటుందని, ఎప్పటికైనప్పటికీ శాశ్వతంగా ఒక వైద్యాధికారి, ఇతర సిబ్బంది, అన్ని రకాల వైద్య సేవలు, మందులు అందుబాటులో ఉండడాన్ని బట్టి ఎమ్మెల్యేకు స్థానిక ప్రజలందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తారు. ఆయన వస్తున్నప్పుడు శాలువాలను కప్పి, పుష్పగుచ్చాలను ఇచ్చి, పూలదండలు వేసి ఆయన ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో ప్రతి వార్డుకు, ప్రతి గదికి సంబంధించి చైర్పర్సను, మున్సిపల్ వైస్ చైర్మన్లు, అదేవిధంగా కౌన్సిలర్లు ప్రతి ఒక్కరిని ఆయన గుర్తించి ప్రతి ఒక్కరి చేత ప్రారంభోత్సవ కార్యక్రమాలు చేయించారు దగ్గరుండి ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh. అదే సమయంలో డిఎంఅండ్హెచ్ఓతో పాటు మున్సిపల్ కమిషనరు జేఈ రవి తదితరులు కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్పొరేషన్ డైరెక్టర్లు తదితరులు కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh విలేకరులతో మాట్లాడారు. ఆ వివరాలను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. Thank you TV8 Vizag, me MA Raju.
ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీలో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ YS Jagan Mohan Reddy గారు రెండు అర్బన్ పిహెచ్సిల్ని కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ 6వ వార్డు, 7వ వార్డుకి సంబంధించి ప్రాంతంలో మరి సుమారుగా 1,09,00,000 రూపాయలతో మరి గతంలో మరి శంకుస్థాపన చేసి ఈరోజు పూర్తి స్థాయిలో కంప్లీట్ అయ్యింది. దాని ప్రారంభోత్సవం కూడా మరి చేయడం జరిగింది. దీంతోపాటు బలిఘట్టాన్ని కూడా సేమ్ ఇదే కాస్ట్తో 1,09,00,000 రూపాయలతో గౌరవ ముఖ్యమంత్రి గారు మరి రెండు యూపీఎస్సీలు కూడా ఇవ్వడం జరిగింది. రెండు కూడా ఈరోజు మరి ప్రారంభం చేస్తున్నాం. నిజంగా మరి చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో చాలా మంది వీళ్ళందరూ కూడా ఇక్కడ కోఆపరేట్ చేశారు. ఈ ప్రాంతంలో ఈ హాస్పిటల్ కూడా మరి దానికి సంబంధించి డిఎంహెచ్ గారు కూడా వారిని చెప్పడం జరుగుతుంది. ఉదయం నుంచి 10 గంటల నుంచి 5 గంటల వరకు కూడా ఈ హాస్పిటల్ ఉంటుంది. ఇక్కడే ఒక డాక్టరు, మిగతా స్టాఫ్ అంతా కూడా ఉంటారు. మరి ఈ కార్యక్రమం అంతా కూడా చేయడానికి గల కారణం ఏంటంటే ఆనాడు చాలా మంది మరి ఇక్కడ ఉండాలని చెప్పి కోరుకున్నప్పుడు ఈ ప్రాంతంలో ఉండాలని చెప్పి మనం ఈ అర్బన్ పిహెచ్సి మరి పెట్టడం జరిగింది. ఈ రెండు అర్బన్ పిహెచ్సిలతో పాటు మరొక 10 రోజులు 15 రోజుల్లో మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ YS Jagan Mohan Reddy గారు సుమారుగా 9 కోట్ల రూపాయలతో ఏరియా హాస్పిటల్ బిల్డింగ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది మరికొద్ది రోజుల్లో కూడా మరి 9 కోట్ల రూపాయలతో బిల్డింగ్ కంప్లీట్ అయింది. అది కూడా మరి ప్రారంభోత్సవం చేస్తామని చెప్పి సందర్భం తెలియపరుస్తూ మరి ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి YS Jagan Mohan Reddy గారికి మా ప్రాంత ప్రజల తరపున ఒక ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారాలు తెలుపుకుంటున్నాను. జై జగన్.